ఈ పండ్లంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంటి ముందు లాగానే ఇంటి వెనక రోడ్డు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా లైనే చాలా చెట్లతో అందంగా కనబడుతుందండి. నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది వాతావరణం. అయితే ఈత పండ్లు అనుకుంటా ఈ ఆంటీ పిలుపు అనేది వినపడింది. అయితే చెప్పాను అనమాట ఆంటీకి, మీరు వచ్చిన ప్రతిసారి మా ఇంటి దగ్గర అయితే ఈ డోర్ కొట్టండి ఆంటీ, మేము కూడా ఈత పండ్లు అనేవి తీసుకుంటామని. అలాగే ఒక చిన్న మెమొరీ అయితే మీతో షేర్ చేసుకోవాలి. చిన్నపిల్లలప్పుడు వెంకటగిరి అనే ఊర్లో అయితే మేము ఉన్నామండి. మా నాన్న ట్యాంకీ కట్టేవాడు అనమాట. ఆ ట్యాంకీ కట్టేటప్పుడు ఆ ఊర్లో ఉన్నాం కదా, అప్పుడు ఈత పళ్ళు చెట్లు ఉంటే ఈత పళ్ళు కోసుకోవడానికి వెళ్ళాము. అప్పుడు మా అన్నయ్యనైతే ఆ ఈత చెట్లలోకి నెట్టేశానండి. వాడికి ఒళ్ళంతా ముళ్ళు కూడా గుచ్చకపోయినాయి. అదైతే ఇప్పుడు కూడా నేను ఎప్పుడు మర్చిపోనండి. అలాగే మా పాప అయితే నన్ను చాలా మిస్ అవుతూ ఉండిద్ది. ఎందుకు ఇలా అంటున్నానంటే ఎక్కువ సాయిని పట్టించుకుంటాను, తక్కువ హారికని పట్టించుకుంటాను. అందుకే పాపతో ఇలా చిన్నగా జోకులాగా చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.